హాయ్ అండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. మనం పిల్లలకి వ్యాక్సిన్ వేయిస్తాం కదా, third month vaccine, fifth month, 1 year లోపు వ్యాక్సిన్ అట్లా వేయిస్తూ ఉంటాం కదా. అలా వేయించినప్పుడు వాళ్ళకి ఫీవర్ వస్తుంది, బాగా బాడీ పెయిన్స్ వస్తాయి. ఎందుకంటే ఒకేసారి 3 ఇంజెక్షన్స్ చేస్తారు, 2 కాళ్ళకి చేస్తారు, ఒక హ్యాండ్కి చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళకి బాగా ఫీవర్ వచ్చి బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి, ఏడుస్తూ ఉంటారు. ఒక్కసారిగా అదిగోండి అలా డల్ అయిపోతారనమాట. మనకే ముందు మెంటల్ వచ్చేసిద్ది వాళ్ళు అట్లా డల్గా ఉంటే. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, సిరప్లు వేసేస్తాము. కానీ అట్లా సిరప్లు కాదండి, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అలా ఫీవర్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆముదం ఆకు పెట్టండి తలకి, బాడీకి, పైన చెస్ట్ మీద, కింద వెనక్కి తిప్పి వీపుకి అట్లా ఆముదం ఆకు పెట్టి అట్లా ఉంచేయండి. వాళ్ళు పడుకుంటారు. ఫీవర్ వచ్చింది ఖచ్చితంగా పడుకుంటారు వాళ్ళు. ఈవినింగ్ లేచేసరికి అదిగోండి ఎంత యాక్టివ్ అయ్యాడో చూసారా, అట్లానే ఉంటారనమాట పిల్లలు. వీడియో చివరి వరకు చూసేలోపు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ చిన్న చిన్నవి చాలా చెప్తా ఉంటాను మీకు. నాకైతే ఈ టిప్ మా మమ్మీ చెప్పారనమాట. దీనికి మాత్రమే కాదండి, ఆముదం ఆకు అనేది మనకి చాలా వాటికి ఉపయోగపడుతుంది. వాళ్ళు ఏం తిన్నా తాగినా కొంచెం అనీజీగా వాష్రూమ్కి అది ఇబ్బంది అయినా కానీ ఆముదం ఆకు పెట్టి ట్రై చేయండి. పొట్ట మీద కొంచెం వేడి చేసి ఆయిల్ ఏదైనా సరే, కొబ్బరి నూనె కానీ ఏదైనా సరే ఆయిల్ రాసి లైట్గా వేడి చేసి పొట్ట మీద పెట్టండి. చాలా రిలీఫ్ అవుతుంది వాళ్ళకి, చాలా బాగుంటుందండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా సరే, జ్వరం వచ్చినప్పుడు కానీ, ఏదైనా బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా దెబ్బ తగిలినప్పుడైనా సరే దాని మీద ఆయిల్ రాసి వేడి చేసి లైట్గా పెట్టి ఉంచండి. నైట్ అంతా అట్లా ఉంచండి. తెల్లారేసరికి మీకైతే నొప్పి ఖచ్చితంగా తగ్గిపోతుంది. కనీసం మీకు రిలీఫ్ ఇస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. లేదు మీకు ఆకులు దొరకలేదనుకోండి, ఆముదం కొనుక్కొచ్చి బయట దాన్ని తలకి, చేతులకి, కాళ్ళకి రాయండి, అంతా సెట్ అయిపోతుంది. నేనైతే ఇలాంటి చిన్న చిన్న టిప్సే ఫాలో అవుతానండి గగన్కి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, అలానే లైక్ చేయండి, షేర్.